ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 127వ కీర్తన మొదటి రెండు వచనములు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఆమేన్. ఈ పట్టణానికి కొంతమంది కావలి ఉంటారండి. ఒక పట్టణానికైనా, ఒక గ్రామానికైనా, ఒక ఊరికైనా, ఒక ప్యాలెస్కైనా దాని కావలి కాసేవారు ఖచ్చితంగా ఉంటారు. ఆ కావలి కాసేవారు ఎంత కావలి కాసినా దేవుడు కాపాడకపోతే ఆ పట్టణాన్ని కానీ, ఏమంటే ఆ ప్యాలెస్ని కానీ, ఆ ఇల్లు కానీ, ఆ గ్రామాన్ని కానీ ఎవరూ కాపాడలేరండి. యేసయ్య మాత్రమే నీ ఉన్నటువంటి ఇంటిని కాపాడుతూ ఉన్నాడు. నీవు కాపలా ఉంటే నీ ఇంటిని ఎప్పటికీ కాపాడుకోలేవండి. ఇంకొంతమంది అంటూ ఉంటారండి, నా బిడ్డల్ని కాపాడుకుంటున్నాను, నా బిడ్డలకి నేను కావలిగా ఉన్నాను అంటారండి. నువ్వు ఎంత కావలిగా ఉన్నా యేసయ్య విడిచిపెడితే నీ బిడ్డల పరిస్థితి ఒకసారి ఆలోచించు. అందుకే వాక్యం అంటుంది, యేసయ్య కాపాడకపోతే ఎవరు కాపాడలేరు. గనుక ఈ రోజున ఈ పట్టణానికి కావలి వారు ఉన్నా ఈ పట్టణాన్ని కాపాడుతుంది యేసయ్య, నిన్ను కాపాడుతుంది యేసయ్య, నన్ను కాపాడుతుంది యేసయ్య. ఆ యేసయ్యను మాత్రము మనం విడిచిపెట్టకూడదు. ఆ యేసయ్యను మనం గట్టిగా పట్టుకుంటే, ఆ యేసయ్యను మనం పట్టుకొని జీవ మార్గంలో మనం నడిపించబడగలిగితే నిశ్చయముగా దేవుని యొక్క కృప మనకు తోడై నిలిచి మనము క్షేమంగా ఉంటాం. ఆయన కాపాడితే ఎలా ఉంటుందంటే క్షేమంగా ఉంటామండి, ఆశీర్వాదకరంగా ఉంటాం, అనేకులు ఎదుట సంతోషకరంగా మన జీవితాన్ని మనం కొనసాగిస్తామండి. అట్టి కృప నా ప్రభు ఈ రోజున మనకందరికీ కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఒక పట్టణమునైనా, ఒక గ్రామాన్నైనా, ఒక ప్యాలెస్నైనా, ఒక ఇంటినైనా, ఒక కుటుంబాన్నైనా తండ్రి మీరు కాపాడకపోతే ఎవరు కాపాడలేరని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము వ్యర్థపరుచుకొనక కావలి కాయువారు మేలుకొని ఉండినా ప్రయాసము వ్యర్థమేనని, మీరు కాపాడకపోతే మేము కాపాడబడలేమని మీరు మాకు తెలియపరుచున్నారు నాయన. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితములు మేము పదిలపరుచుకొని మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని పూజించి మీ నామ స్మరణ కలిగి ఉన్నటువంటి భాగ్యాన్ని కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.